హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతున్నాయండి. ఈరోజు మార్నింగ్ 8 AM నుంచి అయితే జీతాలు, పెన్షన్లు భారీ స్థాయిలో జమ అవుతున్నాయండి. సో ఏదైతే నిన్న రాత్రి 8 PM నుంచి బిల్లులు భారీ కదలిక వచ్చిందో అదే స్థాయిలో ఈరోజు జీతాలు, పెన్షన్లు అయితే ఉదయం 8 గంటల నుంచే స్టార్ట్ అయిందనమాట జమ అవ్వడము. సో ఉదయం 6 గంటలకు అప్పటి వరకు ఏవైతే ఈక్విబేర్ స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, అలాగే 8 గంటల నుంచి ప్రాసెస్ జీతాలు జమ అయ్యే ప్రాసెస్ మొదలవడం అనేది గుడ్ న్యూస్, శుభవార్తగా చెప్పుకోవచ్చు. సో మరి ఎవరెవరికి జమ అయింది, ఇంకా ఎవరికి జమ అవ్వాల్సి ఉంది అన్న పూర్తి సమాచారాన్ని అయితే రియల్ టైంలో అప్డేట్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు జీతాల బిల్లుల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రియల్ టైం అప్డేట్స్ అయితే మన ఛానల్లోనే అవైలబుల్ ఉంటుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జీతాలు అయితే పడ్డాయండి. సో ఎవరెవరికి పడ్డాయంటే అనకాపల్లి డిస్టిక్ మాడుగుల సర్వీస్ పెన్షనర్ సంబంధించి పెన్షన్ జమ అయింది. సో పెన్షన్లు ఎక్కువగా జమ అవ్వడం అయితే గమనించవచ్చు 3వ తేదీ. సో ఈరోజే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ప్రక్రియ అనేది ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమైంది. ఈ సందర్భంలో ఎక్కువ స్థాయిలో పెన్షన్లు అంటే మొదటి ప్రయారిటీగా పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయండి. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే బొబ్బిలి ఫ్యామిలీ పెన్షన్ కూడా జస్ట్ now credited అని మన మిత్రులు తెలియజేశారు. విశాఖపట్నం ఫ్యామిలీ పెన్షన్ కూడా సక్సెస్ అయింది, but not credited in bank account అంటున్నారు. సో బ్యాంక్ అకౌంట్ మ్యాక్సిమం 1 అవర్ వరకు టైం తీసుకుంటుందండి. సో 1 అవర్ లోపల అయితే జమ అవుతుంది. సో ఈ లోపు జమ అయి ఉంటుంది. <clears throat> Comment చేయండి జమ అయినట్లయితే ఈ వీడియో చూస్తున్నారు. ఇక యూనియన్ బ్యాంక్కి ఏమైనా ప్రాబ్లం ఉందా ఈ month? So last month Union Bank problem ఉండి మనకు చాలాసేపు ఒక టోటల్ 1 డే వరకు కూడా ఎవరికి పడలేదన్నమాట. సో ఫేస్ చేశారు ప్రాబ్లమ్ అయితే. సో అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా అని చెక్ చేసినట్లయితే ఈసారి అటువంటి ప్రాబ్లం ఏం లేవు. సో యూనియన్ బ్యాంక్ వారికి కూడా మొదటగానే జమ అవుతున్నాయి. Yes, credited now Union Bank. Time అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రౌండ్ ఫిగర్ చేసినవి టైమ్స్ అయితే చూసుకోవచ్చు. ఇక Visakhapatnam, Vizag Seethammadhara family pension just now credited అని చెప్పేసి యూనియన్ బ్యాంక్ వాళ్ళకే మొదటగా జమ అయినట్టు మనకు మిత్రులు మెసేజ్ ద్వారా తెలియజేశారు. అనకాపల్లి వెస్ట్ పెన్షన్ అయితే పడింది అని చెప్తున్నారు. చెక్ చేయండి ఫ్రెండ్స్, అనకాపల్లి ట్రెజరీ పరిధి, వెస్ట్ ట్రెజరీ పరిధి వారు చెక్ చేయండి. అలాగే విశాఖపట్నం సీతమ్మధార, ఎక్కువ మందికి సీతమ్మధారలోనే ఎస్టీఓ పరిధిలో జమ అవుతున్నాయండి. ఇది వరకు గత 6, 7, 8 నెలల కిందట చూసుకున్నట్లయితే సీతమ్మధార పెన్షన్స్ లేట్‌గా జమ అయ్యేవి, చాలా ఆలస్యంగా. మనమే మన ఛానల్‌లో ఎన్నోసార్లు చూసాము. సో, ఈసారి అలా లేట్ అని ఏం లేకుండా ఫస్ట్ ప్రయారిటీగా అందరికీ ఒకటేసారి జమ అవుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సో, ఇది కూడా ముఖ్యమైన అప్డేటే చెప్పుకోవచ్చు. పెన్షన్స్ మొదటగా జమ కావటము, అలాగే ఒక చోటే అని కాకుండా రాష్ట్రం మొత్తంలో అందరికీ ఒకేసారి జమ చేస్తూ ఉండడం అనేది కొద్దిగా అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు గుడ్ న్యూస్‌గా. సో, వైజాగ్ సీతమ్మధార పెన్షన్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు మీ యొక్క స్టేటస్ చెక్ చేయండి. వెదర్ మీరు సిఎఫ్ఎంఎస్‌లో పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయినా చెక్ చేయండి. లేదంటే మీరు బ్యాంక్ అకౌంట్‌లో అయినా మీ యొక్క స్టేటస్ చెక్ చేయండి. అమౌంట్ జమ అయింది అనేది తెలుస్తుంది. ఇక పార్వతీపురం, సో పార్వతీపురం పరిధిలో పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేయండి ఫ్రెండ్స్. టైమింగ్ ఇక్కడ చూడొచ్చు. కొత్తపేట కోనసీమ జిల్లా పెన్షన్ డిస్టిక్, సో కోనసీమ జిల్లాలో కొత్తపేట ఎస్టీఓ పరిధిలో పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేయండి. సీతమ్మధార, మళ్ళీ సీతమ్మధార అండి, సర్వీస్ పెన్షన్స్ క్రెడిట్ అయినట్టు మిత్రులు తెలియజేశారు. పెన్షన్ నాకు పడింది. యలమంచిలి సబ్ ట్రెజరీలో చెక్ చేయండి ఫ్రెండ్స్. అనకాపల్లి జిల్లా పెన్షన్ జమ అవుతున్నాయని మిత్రులు తెలియజేశారు. ఇక కాకినాడ డిస్టిక్ పెద్దాపురం ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ క్రెడిటెడ్. సో పెద్దాపురం అండి, పెద్దాపురం ఎస్టీఓ పరిధిలో చెక్ చేయండి, బిల్లులు జమ అవుతున్నాయి కాకినాడ డిస్టిక్. ఇక కాకినాడ ఎస్టీఓ పరిధిలో కూడా ఫ్యామిలీ సర్వీస్ పెన్షన్ జమ అయినట్టు జస్ట్ now credited sir అని చెప్పేసి చెప్తున్నారు మన మిత్రులు. అలాగే ఇక వైజాగ్ విశాఖపట్నం ట్రెజరీ పరిధిలో కూడా పెన్షన్లు జమ అవుతున్నాయి. సో అక్కడ ఇక్కడ అన్ని చోట్ల జమ అవుతున్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా. కోనసీమ జిల్లా అమలాపురంలో కూడా ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ జమ అయినట్టు మన మిత్రులు తెలియజేశారు. ఇక credited Vizag Seethammadhara, again Seethammadhara STO service pensioner on this morning అని టైమింగ్ అయితే తెలుస్తుంది. ఇక అనకాపల్లి డిస్టిక్లో ఫ్యామిలీ పెన్షన్ క్రెడిటెడ్ అని మన మిత్రులు తెలియజేశారు. ఈ అనకాపల్లి డిస్టిక్లో ఎవరైతే అనకాపల్లి పరిధిలో ఉన్నారో చెక్ చేయండి. Anantapur STO pension credit status చెప్పండి, జమ అవుతున్నాయి చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకుని జమ కాకపోతే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే పార్వతీపురం ఫ్యామిలీ పెన్షన్ కూడా, ఇక రాజమండ్రి ఫ్యామిలీ పెన్షన్ క్రెడిట్ అని చెప్పి మన మిత్రులు తెలియజేశారు. Again Seethammadhara, so again Seethammadhara treasury పరిధిలో జమ అవుతున్నాయి. సో చాలామంది తిరుపతి చెప్పడం లేదండి అయితే అడుగుతున్నారండి. సో తిరుపతిలో కూడా జమ అవుతున్నాయండి. సో తిరుపతిలో ఉన్న వారు కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్, జమ అవుతున్నాయి. సో ఒకసారి మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైతే పడలేదో ఒకసారి పేమెంట్ స్టేటస్ అయితే కామెంట్ చేయండి. తాడేపల్లిగూడెం ఫ్యామిలీ పెన్షన్ కూడా జమ అయినట్టు 9:15 AMకి జమ అయినట్టుగా మన మిత్రులు తెలియజేశారు. సో తాడేపల్లిగూడెం ఎస్టీఓ పరిధి అండి. చూడండి ఒకసారి. ఉరవకొండ మండలం టీచర్స్. సో ఈసారి టీచర్స్కి కూడా ఫస్ట్ ప్రయారిటీగా జమ అవుతున్నాయండి. అంటే ఫస్ట్ తేదీ అని కాదు, జీతాలు జమ కావడమే ఈరోజు 3వ తేదీ ఉదయం 8 గంటల సమయం నుంచి కాబట్టి సేమ్ అదే టైం నుంచి జీతాలు మరియు పెన్షన్లు, ముఖ్యంగా education department. So education department last time మనం చూసుకున్నట్లయితే చాలా ఆలస్యంగా జమ అయ్యాయి. కానీ ఈసారి అటువంటి ప్రాబ్లం ఏం లేదు, టీచర్స్కి జమ అవుతున్నాయి చూడొచ్చు. అరకు ట్రెజరీ పరిధిలో కూడా జనవరి నెల జీతాలు జమ అయ్యాయి. సో అరకు ఎస్టీఓ పరిధిలో వారు జనవరి నెల జీతాలు చెక్ చేయండి. పలనాడు టీచర్స్ అండి, మళ్ళీ అగైన్ టీచర్స్ క్రెడిట్ now. అలాగే బాపట్ల టీచర్స్ శాలరీస్ కూడా క్రెడిట్ అవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, భారీ స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు జమ అవుతున్నాయి. అలాగే my pension credit now అని విజయనగరం ఎస్టీఓ పరిధి నుంచి మన మిత్రులు తెలియజేశారు. అలాగే వైజాగ్ సీతమ్మధార అగైన్ సీతమ్మధార ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ క్రెడిట్ now అని చెప్తున్నారు. ఇక తెనాలి పెన్షనర్స్కి కూడా పెన్షన్స్ క్రెడిట్ అని చెప్పేసి చెప్తున్నారండి. సో ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి ట్రెజరీ పరిధిలో ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, భారీ స్థాయిలో జమ అవుతున్నాయి. సో మిగతా వారికి మరి కాసేపట్లో జమ అవుతాయి అన్నమాట. ఎవరికంటే సో ఎవరికైతే ఈ కుబేర్కు చేరుకున్నాయో బిల్లులు, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో వారికి మరి కాసేపట్లో ఈ బిల్ అయితే జమ అవుతుందన్నమాట. సో అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన బిల్ నెంబర్స్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీ బిల్ నెంబర్ అయినా ఉండవచ్చు. సో ఈ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన ప్రతి ఒక్క బిల్లు మరి కాసేపట్లో జమ అవుతుందన్నమాట. ఇంకా కొన్ని బిల్లులు అక్కడక్కడ ఈ కుబేర్లోనే ఉన్నాయి. ఈ కుబేర్లో ఉన్నవి ఇవాళ మధ్యాహ్నం వరకు ప్రాసెస్ అయ్యి బ్యాచ్ నెంబర్స్ కనుక అలాట్ అయినట్లయితే ఇటువంటి బిల్లులన్నీ కూడా మనకు ఈ రోజు ఈవినింగ్ లోపల జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన వారికి రేపైతే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉద్యోగ పెన్షన్ల జీతాల పెన్షన్ల బిల్లులో కదలిక సంబంధించిన అప్డేటు. సో ఇటువంటి తాజా అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.